స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. ఒంటరి పయనాన అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యాన్ని ముగింపు వరకు మీరు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని మీ ప్రార్థనా మనవులను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము ఆదికాండము 16వ అధ్యాయము 10వ వచనము. యెహోవా దూత నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపజేసెదను, అది లెక్కింప వీలు లేనంతగా విస్తారమగునని దానితో చెప్పెను. స్నేహితులారా, అబ్రహాము శారాయిల జీవితంను గమనించినప్పుడు వారు అనేక సంవత్సరములు సంతానము లేనివారుగా జీవించిన సందర్భంలో శారాయి అబ్రహాముతో, మనకు సంతానం కలుగుట లేదు, నీవు ఈ దాసురాలైన హగరుతో సంతానము కను అని తన భర్త అయినటువంటి అబ్రహామును బలవంతం చేసింది. ఆ అమ్మాయి ఇష్టమేంటి, ఆమె హక్కులేంటి, ఆరోగ్య పరిస్థితులేంటి, ఆమె వయసు ఏమిటి, ఆమె జీవితం గురించి ఆమెకు ఎటువంటి కలలు ఉన్నవి, ఆమె ఎటువంటి ప్రణాళికతో జీవిస్తూ ఉన్నది అని అబ్రహాము గారు కూడా హగరును గూర్చి ఏమీ ఆలోచించకుండా తన భార్య మాట విని ఆమెను గర్భవతిని చేసినటువంటి వాడుగా ఉన్నాడు. చూడండి, అటువంటి గర్భవతికి పెద్దల సహాయము, మంచి భోజనము, విశ్రాంతి, మెడికేషన్ కావాలండి, వైద్య సౌకర్యాలు కావాలి. కానీ ఇక్కడ హగర్ యొక్క జీవితంలో ఆమె గర్భవతి కాగానే అనేక సమస్యలు తలెత్తుతూ ఉన్నట్లుగా మనము గమనిస్తాం. ఆమె జీవితకాలమంతా ఎవరి యొక్క మద్దతు లేకుండా, తోడు లేకుండా ఒంటరితనాన్ని అనుభవించినటువంటి స్త్రీగా ఉండింది. శారాకు దాసురాలుగా ఉండడానికి తన తల్లిదండ్రులను, అన్నదమ్ములను, కుటుంబములను, బంధువులను సమస్తమును విడిచిపెట్టాల్సి వస్తూ ఉన్నది. తన తల్లిదండ్రులు పేదవారై ఉండి మరి అబ్రహాము కుటుంబానికి ఈ కుమార్తెను అమ్మివేసినారో, లేక ఈయనే ఏదైనా యుద్ధంలో తన తల్లిదండ్రులను, తన బంధువులను చంపి బలవంతంగా పనికత్తెగా ఉండడానికి తీసుకొని వచ్చి ఉన్నాడో, కారణము ఏదైనా కూడా ఆమె ఒంటరితనాన్ని అనుభవించినటువంటిదిగా ఉంది. ఆ గృహంలో కూడా, అంటే అబ్రహాము గృహంలో కూడా ఎప్పుడైతే ఆమె గర్భవతి అని తెలిసిందో శారా ఆమెను ద్వేషించడాన్ని, అసహించుకోవడాన్ని మనము గమనిస్తాం. ఏ స్త్రీ వలన, ఏ స్త్రీ తను గర్భవతి కావడానికి ప్రేరేపణ కలిగించిందో ఆ స్త్రీ యొక్క మద్దతు కూడా ఆమెకు దొరకకుండా ఆ స్త్రీ ఆమెను ద్వేషించడము, అవమానించడము, కష్టపెట్టడము, అనేక నిందలకు అవమానాలకు గురి చేయడము ఈ భాగంలో మనము గమనిస్తూ ఉన్నాం. అబ్రహాం గారైనా సరే ఈమె నా వలన గర్భవతి అయింది కదా అని అబ్రహాము బెడ్రూమ్ ఆమె షేర్ చేసుకున్నా కూడా అబ్రహాం గారు ఆమెను తన సొంత వ్యక్తిగా చూడలేదు. నా వలన ఈమె గర్భం ధరించింది, ఆమె మంచి చెడు చూడాలన్న ఆలోచన అతనికి లేదు. ఆమె వెళ్ళిపోతూ ఉన్నప్పుడు, అంటే శారాయి యొక్క శ్రమలను భరించలేకుండా, ఆమె పెడుతూ ఉన్నటువంటి కష్టములను భరించలేకుండా గృహము విడిచి పారిపోతూ ఉన్న సందర్భంలో కూడా అబ్రహాం గారు పట్టి పట్టనట్లే ఉన్నాడు. దీని అంతటిలో కూడా శారాయి ఒక దిక్కులేనటువంటిదిగా, ఒంటరి జీవితాన్ని, ఒంటరి ప్రయాణాన్ని, ఎవరి మద్దతు సహాయము లేకుండా జీవితంలో ఒక పోరాటాన్ని గావిస్తున్నటువంటిదిగా మనకు కనబడతా ఉంది. అబ్రహాం గారితో ఏదైతే తాను సంబంధము కలిగి ఉన్నదో ఆ సంబంధానికి ఒక పేరంటూ లేదండి, ఒక ఐడెంటిటీ అంటూ లేదండి, ఒక విలువ అంటూ లేదండి. ఇన్ని రోజులు వారి బంధానికి అసలు ఏ ఎమోషన్స్ కూడా అబ్రహాం గారు ఇవ్వడం లేదు. ఆమె ఒంటరిగా గృహాన్ని విడిచి దిక్కులేనిదిగా ప్రయాణం చేస్తూ ఉండగా దేవుడు తన దూతను ఆమె యొద్దకు పంపి ఆదరిస్తున్నటువంటి వాడుగా, ధైర్యపరుస్తున్నటువంటి వాడుగా, నేను నీకు తోడై ఉన్నాను అని ఆమెకు ఆదరణను అనుగ్రహిస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. గనుక నీ జీవితంలో కూడా హగరు వలె నీవు ఒంటరి ప్రయాణాన్ని, ఎవరి మద్దతు లేకుండా ఒంటరి జీవితాన్ని అనుభవిస్తూ ఉన్నావా? ప్రియా సహోదరుడా, సహోదరి, దేవుడు నిన్ను కనిపెట్టేటటువంటి వాడుగా, దేవుడు నిన్ను ఆదరించేటటువంటి వాడుగా, దేవుడు తన సహాయాన్ని నీకు అందించేటటువంటి వాడుగా ఉన్నాడు అని గుర్తు చేయడానికి సంతోషిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. జీవితంలో ఎవరి ప్రేమను నోచుకొనక, ఎవరి మద్దతు లభించక అనేక ఆపదలను, కష్టాలను మేము అనుభవించేటటువంటి వారంగా ఉన్నాం. కనికరించే దేవుడవు, ఆదరించే దేవుడవు. ఏ కుటుంబంలో మేము బ్రతుకుతూ ఉన్నామో, ఏ వ్యక్తులు తమ స్వార్థం కొరకు మమ్మల్ని వినియోగించుకొనుచు ఉన్నారో, సమయం రాగానే ఆ వ్యక్తులే మమ్మల్ని నెట్టి, కొట్టి, తిట్టి, విసిరి వేసేటటువంటి వారుగా ఉన్నారు. ఆ సందర్భంలో కూడా మమ్మల్ని విడువక మీ తోడు సహాయము అనుగ్రహించుచు ఉన్న విధానమును బట్టి మీకే కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. అటువంటి ఒంటరి ప్రయాణంలో, ఒంటరి జీవితాలలో ఉన్న నీ ప్రియబిడ్డలను ఆదరించవలసినదిగా, కాపుదల అనుగ్రహించవలసినదిగా క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరికీ తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.